Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తను అయితే తీసుకొచ్చిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఈ తేదీ నుంచి కూడా, ఈ తేదీన మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రెండు పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా భారీ వర్షాలు అయితే కురిసి రైతులందరూ కూడా తీవ్రంగా నష్టపోవడం జరిగింది. దాదాపు 14 లక్షల ఎకరాల్లో కూడా పంటలు నష్టపోయారని కూడా ప్రభుత్వం అయితే ప్రాథమిక అంచనా అయితే వేసిందనమాట. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారంతో పాటు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను కూడా విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే భారీ వర్షాలు కురిసి రైతులైతే పంటలను తీవ్రంగా నష్టపోవడం జరిగింది. ఇక వారు నష్టపోయినటువంటి పంటలను బట్టి నష్టపరిహారం కింద ఎకరానికి ఒక్కొక్క రైతుకు కూడా మనకు డబ్బులైతే జమ చేయబోతున్నారండి. ఇక ఎకరానికి 10,000 రూపాయల నుంచి కూడా వారి యొక్క ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తామని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇక ఆయన ప్రకటించినట్లుగానే ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్డేట్ అయితే ఇచ్చారో, ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా 9,000 రూపాయలను కూడా విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే అన్ని వివరాలు కూడా నమోదు చేసుకుని డబ్బుల విడుదలకైతే సిద్ధంగా ఉంది. ఇక ముందుగా ఇన్పుట్ సబ్సిడీ అంటే పంట నష్టపరిహారాన్ని అయితే విడుదల చేస్తారు. తర్వాత ఈ డబ్బులన్నీ కూడా విడుదల చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.